మా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళ ఊర్లోనే పెద్ద విగ్రహం పెట్టినారనేసి వారు యాక్షన్ చేస్తున్నారు నాయనా. ఎంత పెద్ద విగ్రహం పెడితే అంత గొప్ప.
వినాయకుడు ఎత్తుబట్టి గొప్పతనం రాదు నైనా, మన భక్తి శ్రద్ధలతో చేసే పూజల వల్లే గొప్పతనం వస్తుంది. నువ్వు నీ చేతులారా చిన్న గణపయ్యని చేసి ప్రేమగా పూజలు చేసినావనుకో, గణపయ్య వంద అడుగుల విగ్రహాన్ని వదిలేసి కూడా నీకోసం ఆ చిన్న బొమ్మలోకి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. గణపయ్య పుట్టినరోజు గణపైకి పూజలు చేయడం కంటే కూడా ఆపదలో ఉండే వాళ్ళకి సహాయం చేసినామనుకో, గణపయ్య చాలా సంతోషిస్తాడు.
అందుకే కదా మనం అన్నదానం చేస్తున్నామా.
ఆ పాయింట్ పెట్టేను.
నైనా ప్లాస్టిక్తో చేసిన ప్యారిస్ బొమ్మను ఉపయోగించకూడదన్నా?
అది ప్లాస్టిక్ చేసిన ప్యారిస్ బొమ్మ కాదు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్.
ఓహో, అదే అదే నాయనా, దాన్ని దేనికి ఉపయోగించకూడదు?
అది ప్లాస్టిక్ లాగా భూమిలో తొందరగా కలవదు నైనా. నీళ్ళలో వేసినామనుకో, నీళ్ళలో ఉండే జీవరాశులకంతా హాని కలిగిస్తుంది. అందుకని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేసిన బొమ్మలు ఉపయోగించకూడదు, మట్టి గణపైనే ఉపయోగించాలి. కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలు చేసే కొన్ని వేల కుటుంబాలు జీవనోపాధిని కోల్పోతాయి. దాన్ని కూడా ఆలోచించాలి.
అయితే గణపయ్య వల్ల ఇన్ని మంది బతుకుతున్నారా?
అయితే గణపయ్య వల్ల ఇన్ని మంది బతుకుతున్నారా?
అవునైనా, బొమ్మలు అమ్మేవాళ్ళు, మైక్ సెట్ వాళ్ళు, లైట్ సెట్టింగ్ వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, రంగులు బొమ్మలు బట్టలు అమ్మేవాళ్ళు, ఈ విధంగా లక్షలాది మందికి జీవనోపాధిని కల్పిస్తున్నాడు గణపయ్య.
అవునైనా,
మరి ఇంత గొప్ప గణపయ్య ముందు చాలా మంది డబుల్ మీనింగ్ పాటలకు డ్యాన్స్ చేస్తున్నారు నాయనా.
చాలా మంది తాగేసి కూడా ఆడుతున్నారు నాయనా.
అసలు తాగడమే తప్పు, అలాంటిది తాగేసి భగవంతుని సన్నిధిలోకి రావడం ఇంకా తప్పు. డబుల్ మీనింగ్ పాటలకి మీరు సంతోషిస్తారేమో, గణపయ్య సంతోషించడు. అయినా మనం తాగడానికి వినాయక చవితి కాకుండా ఇంకా చాలా రోజులు ఉన్నాయి. అంతగా డబుల్ మీనింగ్ పాటలకే డ్యాన్స్ చేయాలనిపించినప్పుడు మనకి మన ఇల్లుంది, అలానే ప్రైవేట్ ప్లేస్లు ఎన్నో ఉన్నాయి. అంతేగాని తాగేసి వచ్చి దైవ సన్నిధిలో ఆడడం చాలా తప్పు. ఆల్రెడీ చాలామంది మన సనాతన ధర్మం ఎప్పుడెప్పుడు నాశనం అయిపోతుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి వారికి మనం చేసే ఈ పనులన్నీ ఆయుధాలుగా మారిపోతాయి. తాగేసి గుడి దగ్గర ఆడడమే మీ సంప్రదాయం అని ప్రశ్నిస్తారు. దానికి మన దగ్గర సమాధానం ఉండదు. మనం ఈ రోజు ఉంటాం, రేపు పోతాం. మన సనాతన ధర్మం వేల సంవత్సరాల చరిత్ర కలిగింది. దానికి ముప్పు కలిగించే పని మనం ఏ రోజు చేయకూడదు. అయినా ఇప్పుడు కాకపోతే వినాయక చవితి ఈ విధంగా జరుగుతూ ఉంది. కొన్నేళ్ల క్రితం వినాయక చవితి అంటే భక్తి శ్రద్ధలతో కూడిన పూజలు, భజనలు, అన్నదానాలు. మనకి నిజంగానే ఆడాలనిపిస్తే సినిమా పాటలోనే మంచి బీటున్న దేవుడి పాటలు ఎన్నో ఉన్నాయి. అట్నే డ్రమ్స్ మ్యూజిక్లు ఎన్నో యూట్యూబ్లో అవైలబుల్గా ఉన్నాయి. వాటికి ఆనందంగా గణపయ్య ముందే ఆడదాం. గణపయ్య ఆనందిస్తాడు, మనము ఆనందిస్తాం. అంతేగాని ఇలా తాగేసి వచ్చి ఆడడం, డబుల్ మీనింగ్ పాటలు చాలా తప్పు. దీనివల్ల భవిష్యత్తులో చాలా అనర్థాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. వ్యూస్ కోసం కాదు, కొంతమంది అయినా మారుతారనే ఆశ. మీరు కూడా మీ కుటుంబ సభ్యులకి, స్నేహితులకి అర్థమయ్యేటట్లు వివరించండి.